Welcome to our channel. నవంబర్లో లక్ష్మీనారాయణ యోగంతో రాశుల వారికి సంపదల వర్షం కురవబోతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో దీపావళి తర్వాత అనేక గ్రహ సంచారము, గ్రహాల సంయోగం కారణంగా అనేక రాజయోగాలు ఏర్పడతాయి. ఇక దీపావళి తర్వాత ఏర్పడే రాజయోగాల్లో లక్ష్మీనారాయణ రాజయోగం ఒకటి. ఈ లక్ష్మీనారాయణ రాజయోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. లక్ష్మీనారాయణ రాజయోగము నవంబర్లో వృశ్చిక రాశిలో ఏర్పడుతుంది. ఇది కొన్ని రాశుల వారికి కెరీర్లో పురోగతిని, గణనీయమైనటువంటి ఆదాయ వృద్ధికి దారితీస్తుంది. మరి లక్ష్మీనారాయణ రాజయోగంతో అదృష్టవంతులయ్యే రాశులు ఎవరో మనం ప్రస్తుతం తెలుసుకుందాం. ఈ సమయంలో వీరి యొక్క పంట పండుతుంది. మేషరాశి వారు దీపావళి తర్వాత వచ్చే లక్ష్మీ నారాయణ రాజయోగము మేషరాశి జాతకులకు ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ రాజయోగము మేషరాశిలో అదృష్ట గృహంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. దేశ విదేశాల్లో పర్యటించేందుకు అవకాశం వస్తుంది. కెరీర్లో కూడా వేగవంతమైన పురోగతి ఉంటుంది. లక్ష్మీ నారాయణ రాజయోగం కారణంగా మతపరమైన కార్యక్రమాల్లో, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సింహరాశి వారు సింహరాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాజయోగం సింహరాశి వారిలో నాలుగు ఇంట్లో ఉంటుంది. దీనివల్ల సింహరాశి జాతకులకు భౌతిక సుఖాలను అనుభవిస్తారు. సింహరాశి వారు వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేస్తారు. వ్యాపారవేత్తలకు ఈ యొక్క సమయంలో కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు ఆస్తి సంబంధిత పనులు చేసేవారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో అత్తమామలతో సోట సంబంధాలు బలపడే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. లక్ష్మీనారాయణ రాజయోగము వృశ్చిక రాశి వారికి ప్రయోజనాలు ఇస్తుంది. ఈ రాజయోగము వృశ్చిక రాశిలో లగ్న గృహంలో ఏర్పడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఎప్పటి నుంచి నిలిచిపోయిన ప్రాజెక్టులు పూర్తి చేస్తారు. వివాహితుల నుంచి వైవాహిక జీవితాన్ని అనుభవిస్తారు. అవిహిత అవివాహితులు కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.